ఎంత చేపలు?
ఇదే బీచ్.
ఏం త్వరగా ఇది బాగుంది.
ఎట్టుంది? వెళ్దాంపా.
త్వరగా ఇది ఇల్లే కూర్చుపోతా.
భలే వస్తున్నాయి వెళ్దాం. యో గాయ్స్, సో ఈరోజు మనం కోడూరు బీచ్కి వచ్చాము. మనతో పాటు బీచ్కి మామా బ్రో వచ్చాడు. ఎటుంది BeachVibes? ఎటుంది?
బీచ్ భలే ఉందా?
బాగుంది బీచ్.
బాగుంది. పిల్లలకి భయం అయిందా?
వాళ్ళకి అలవాటు అయిపోయింది బీచ్లో తిరగడం. పిల్లకాయలు మంచి అనుభవం ఉన్నారు. ఏ బొడ్డోడు చూడు ఆడికి వెళ్తాం. ఇక మీదట వీడియోస్ అనేది వరుసగా వస్తాయి. అది కూడా ఈ ఛానల్ కాదు, మనకి నెక్స్ట్ సెకండరీ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం. ఈ ఛానల్లో ఎంజాయ్ పండగ ఉంటుంది, అంత పండగ అనమాట ఈ ఛానల్లో. మంచి మంచి వంటకాలు. వంటకాలు అంటే ఏంది, హోటల్లో వంటకాలు కాదు, మనం ఇంట్లో ఎలా తయారు చేస్తాము దాన్ని ఫుడ్ టేస్ట్ చేస్తూ విచిత్రమైన ప్రదేశాలకు వెళ్తూ అక్కడ మనం తిని చూపిస్తాం. అది నా మెయిన్ ఛానల్లో స్టార్ట్ చేసేది. ఛానల్ పేరు ఎమ్మి అనుజ్. ఏం అనుజ్? ఎమ్మి అనుజ్, ఎమ్మి <laughs> అదే.
రమ్య నాకు రాదు.
ఇంకా బీచ్ చూసేసి అట్టా కాస్త డాబాకి వెళ్దామా?
మళ్ళీ పోదాం పింఛరా క్యాంప్కి. పొట్ట గుర్రుగా ఉంది.
సరే డాబాకి వెళ్ళి అలా చిల్ అవుదాం, అక్కడ చిల్ అవుదాం, ఇక్కడొద్దు.
ఓకే,
సరే అయితే అట్టా పోదాం.
అట్లా పోదాం. చూడు.
లాగేస్తుందో అమ్మా, అమ్మా, నువ్వు ఒకటే పోయినావయ్యా.
కాదు, ఎట్టున్నాయి నీళ్ళ?
పుష్కం ఉప్పు కేసు.
ఉప్పు కసి
అబ్బా, నోట్ నోట్లో వేరు తాగుతా.
చెప్పా కదా. నేను తాగను.
వా, చచ్చిపోతాయి కదా తాగినా. వా,
మందులో మిక్సింగ్ చేసుకుందామనే.
ఇంకా చచ్చిపోవాలియా. అది ఎంత గురు గురా అది పడవలయ్యా.
ఆ! పడవలే అయి. దూరంగా ఉన్నాయి. ఇదిగో ఇదిగో. ఇదిగో.
చేపలు పట్టేవాళ్ళయ్యా.
ఆ! అదిగో ఆడున్నాయి పెద్దయి.
అయ్యా మధ్యలో పెద్ద వచ్చాడు కూడా ఇది.
ఆ! వాళ్ళు ఆడ నుంచి పట్టుకొస్తారు. గవ్వల కోసమా? అదే గవ్వలు. శంఖాలు మాదిరి వస్తాయి చూసా, దానికోసం. వచ్చేవాళ్ళు చెత్త ఎట్టేస్తున్నారు.
చెత్త
చూడు. ఎట్టుంది చూడు. ఆ?
అవును,
వీళ్ళే కదా ప్రకృతిని నాశనం చేసేది.
నువ్వు చచ్చిపోతావా?
అందరం పోతాం.
ఓ పడవ,
అందుకే కరోనా కూడా వచ్చింది.
పడవాడా
పడవలు ఇవి చూడు, ఇవి వేసుకొని పోతాం నీళ్ళల్లో. ఈ పడవ.
మునిగిపోయా పడుకో.
ఆ? వాళ్ళు ఇక్కడే ఉంటారు. స్థావరాలు ఇక్కడే వాళ్ళు. చూడు. ఆ చిన్న పాపని ఎక్కడ పెట్టారు. ఆ బోటుకి గుడ్డ కట్టేసి.
ఇంకొకటే సరే.
హ్మ్.
పోతాయా? ఏ ఊరా? ఇప్పుడు ఈ బోటు పట్టావా? పోయినాయ్యా కొంటారు బావాలి మీరు బోట్లా కొంటారా?
మీరు మామూలు బోర్డు కొంటారంట. చెప్తా ఇక్కడికి వస్తా నీళ్ళు తుఫాను చెప్పుడా కదా వస్తాయా? ఊళ్ళోకి రావు.
ఇజ్జుడు ఆంధ్ర మందు,
ఇంకా
ఇదిగో ఆంధ్ర మందు,
ఉందంటే వాసన వస్తుంది, వాసన
ఆంధ్ర మందు వచ్చేసింది మనకి.
వచ్చేస్తుందా?
బూమ్ బూమ్, తర్వాత స్పెషల్ స్టేటస్ అన్నీ వచ్చాయి కదా మనకి మందుల. బాబా కూర్చుంటావా?
ఇక్కడ ఇక్కడ ఏం చేస్తాం పోదాంరా.
కూర్చోవా ఏడా కాసేపు గాలి తోలుతల్లా. ఎట్టుంది బీచ్? ఫస్ట్ టైం కదా రావడం,
ఫస్ట్ ఇదే రావటం,
చిన్నప్పటి నుంచి ఎప్పుడు బీచ్ పోలే.
ఎప్పుడు రాలా.
మా మామ బ్రో బాలేపల్లి నుంచి వచ్చింది. సో మా మచ్చ వాళ్ళ డాడీ అనమాట, వాళ్ళ నాన్న. నాకు మామ బ్రో అవుతాడు అంతే కదా. సో ఈరోజు బీచ్ చూపిద్దాం అని చెప్పి అలా వచ్చాను. మొత్తానికి ఫుల్ హ్యాపీలో ఉన్నాడు, జోష్ మీద ఉన్నాడు, ఊపుతా ఉన్నాడు. కాళ్ళు ఊపుతున్నా అంటే జోష్లో ఉన్నాడు. అండాకీమా మొత్తానికి డాబాలో అండాకీమా తింటున్నావు. హ్యాపీయా? Full happies, full enjoy పండుగ.
హ్యాపీ ఉంది, ఫుల్ happy. ఇంకెప్పుడుకో ఇంకెప్పుడుకో
ఇంకెప్పుడుకో. ఇక్కడ బాగుంటుంది క్లైమేట్ అంతా, డాబా అలా చెట్లు, ఆ ఫీల్. రెస్టారెంట్లు ఎక్కడ హోటల్లో కూడా దొరకని సుఖం ఇది. ఏమంటావు? అవునా కదా?
ఎప్పుడు చేయలేవట
ఎప్పుడు తినలేదా? First time dhaba experience,
డాబా ఇదే తింటాను
first time beach అన్నీ మొత్తానికి ఈరోజు ఎంజాయ్ చేస్తారు.
డాబా.
మొత్తానికి బాలేపల్లికి చేరుకున్నాము. ఇంకెళ్ళి ఫుల్ నిద్రపోవడమేనా?
ఇక్కడ పని కదా.
ఫుల్ ఎంజాయ్ పండుగ.